గ్రామ సేవ న్యూస్ ఛానల్ కి స్వాగతం ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం వాటికి राज <astically> अमीत <inaudible> <ydi> <teachers> <proverbially>. দাদা দাদা অনা কিয় বেলেগ বন పూర్వ కొందరు మరణించిన పట్ల వారికి ఘనంగా అర్పించాలని ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ ఒక రెండు నిమిషాల పాటు మౌనం పాటించవలసిందిగా కోరుకుంటున్నారు

హీరో అమరాడ ఈమో గారు విమ హిమో గారు భూతలింగం అనే వారుండే చరిత్ర తెలుసు ంత గారు పిల్లలు సంబంధించిన పెండ బాబాన్న వీళ్ళందరూ కాజల భూషేటన్న గారు అందరూ విగ్రహం పెడతానంటే వాగ్గాన్ని చెప్తారుడు ముందు పెడతానుడు మధ్యలో ఘర్షణ జరిగి జైలుపోయి వచ్చి ఎన్నో త్యాగాలు చేశారు ఆ త్యాగము రూపదాల్చింది ఇంతకుముందు విగ్రహము ఆ విగ్రహం విగ్రహము మనము అంటే ఇందు మా ఇందురీకరణలో భాగంగా ఏదో కార్యక్రమం మొదలు పెడితే మాకు అనుమానం వచ్చి దింపు గారి దగ్గరికి వెళ్తే మీకు అంతకన్నా మంచి విగ్రహము నేను కాశీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్న అదే సెంటర్పాటు అవుతుంది ఒక పక్కన ఇటీడీఏ సమస్యల్లో విడల్పు అవుతుంది అదే సెంటర్ సెంటర్పాటు అవుతుందని చెప్పి హామీ ఇవ్వడంతో మనకు ప్రభుత్వం ఇప్పుడు మంచి కాశీ విగ్రహం ఏర్పాటు చేసిన ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు ఈ కాశీ విగ్రహం ఏర్పాటు చేయడంలో కొత్త ఉత్సవ కమిటీలో భాగంగా ఇంకా ఇంకా స్పీగర్ గారు ప్రముఖ కీలక పాత్ర పోషించారు మోటివేషన్ చేసిన కానీ ఈ యొక్క కాంట్రాక్టు వాళ్ళు తీసుకున్నవారు వాళ్ళు డ్రాప్ అయితే దాని యొక్క మన ముందు నడిపించినో కానీ ప్రతి ఒక్క కార్యక్రమం ప్రతి వారికి చేదోడు వాడుగా ఉంటూ ఈవో కానీ మన కమిషనర్ కానీ ఉన్న సిబ్బంది కానీ చేదోడు వాడుగా ప్రతిరోజు అటెండెండ్ చేసుకుంటూ వారి యొక్క పనులు చేసుకుంటూ నిత్యావసరకు సంబంధించిన జీవోపాధికి సంబంధించిన పనులు చేసుకుంటూ ఈ యొక్క ఈ కాశ్మీర్లో ఏర్పడుతున్న చాలా ముఖ్యమైన పాత్ర పోహించడు కానీ అందుకు అతనికి మనం ఎన్నో అభినందనలు చేయాల్సిన అవసరం ఉన్నది పాత కమిటీ తరఫున కొత్త కమిటీ తరపున అందుకే వారు ఎప్పుడైనా కూడా ఎవరైనా సేవ చేసినప్పుడు వారి సేవను గుర్తించాలి వారిని చూడాలి సన్మానించుకోవాలి మున్ముందు యువతకు ఆదర్శవంతంగా నిలవాలి అని కోరుతూ కొంచెం ప్రత్యేక ప్రత్యేకంగా పాత కొత్త కమిటీ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తున్నాను ఈ గారికి థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ యొక్క విగ్రహం ఏర్పాటులో అన్ని అన్ని విధాల కార్యక్రమాలు చేసినందుకు గాను అంబేద్కర్ గురించి పెట్టాలన్న ఆశ మా చర్చి జరిగింది దాని గురించి పాత చంద్రబాబు సర్పంచ్ గా ఉండడం జరిగింది ఉండడం జరిగితే మేము పోయినప్పుడు కొంత సర్పంచ్ ఏం చెప్పింది కదా చెప్పి స్థలం ఇచ్చింది స్థలం ఇస్తే ఎంతో మంది అయినట్టు ఒక వార్డ్ నెంబర్లో వర్ణాన్ని బాగా కించబడిచింది తర్వాత మేము వెంట కాడలేదు ఆయన ఎంబడు ఉండి ఆయన చార్జ్ చేపించి ఆ టైంలో కర్ఫ్యూ టైంలో హైదరాబాద్ పోయి కర్ఫెల రాత్రి తొమ్మిది ఒకటి రాత్రి ఆ కర్ఫీలు ఉండకపోతే అంబేద్కర్ తీసుకొచ్చి ఉత్నాలు ఇలా పెడదామంటే ఒక దుండగులు ఆయన ఇలాని పెట్టకుండా మమ్మల్ని ఎంతో బాధితుంది ఎంతో బాధపడుతుంది బిడ్డ బాలయ్య కానీ వెంటే కానీ మన నారే బొమాయ కానీ ఇంకా కొత్తగా మంది ఉన్న పది పదిహేను మంది ఉన్నాము మేము అందరం ఎంత బాధపడము అంత బాధపడడం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా టెన్షన్ దాకా పోయిన వాళ్ళు ఎస్ఐ వచ్చి పద్ధది కాదు అని సిఐ మొగలే మొగలయ మొగలా ఉంది ఆయన తీసుకుపోయినాడు అప్పుడు తీసుకొచ్చి ఆయన ఎస్ఐ వచ్చి పొద్ధది కాదని చెప్పిన వాళ్ళే ఆ టైంలో తీసుకొచ్చి నిలబెట్టి ఎంతోమంది ఫోటోలు తీసుకొని పోయినా మేము ఏం చేయలేదు ఆ తర్వాత ఏమైందంటే మళ్ళా కొన్ని రోజుల వరకు ఆయన ముసుకులుగా ఆలబెట్టి తీసేద్దామన్న ఉద్దేశం ఎందుకంటే ముసుకులుగా ఆలబెట్టిన ఆ రోజు ఏం కార్మికులకు ఆ మొత్తం శ్రీ కార్మికులు ఏం చేసినామంటే మొత్తం దుకాలు అది వలపట్టుకుంటా ఒక్కొక్క వినకుండా అప్పుడు అంతా ఉద్యోగం చేసేప్పటికీ ఈవెళ్ళ అంబేద్కర్ ఇక్కడ ఎవడంటే ఆయన ఆశయాలు ఉన్నప్పటికీ మేము ఎనబడి ఉండి ఆయన ఆశయంతో కూడా మేము ముందుండి మేము నడిపిస్తూ మేము ఈ పాటికి పడదాకా నడిపించినప్పుడు ఇందులో అంబేద్కర్ గురించి ఎప్పుడైనా పాటు పడతాం ఇప్పటి కాదు మేము పద్నాలుగు రోజు మా కార్మికుడు సెంట్రీ కార్మికులు పది పాడు పది శ్రీ కార్మికులు ఒక సెంట్రీ కాదు పది సెంట్రీ వాళ్ళ వాళ్ళు ఉన్నారని చెప్పి సందర్భాలు తెలియజేస్తున్నాం అంబేద్కర్ విగ్రహం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో అప్పుడు సెంట్రింగ్ కార్మికులు ఈ తొంభై నాలుగు ఉద్యోగానికి ఆ సమయంలోని సెంట్రింగ్ కార్మికులు ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెడితే బాగుంటుంది అన్నప్పుడు అంతేకాకుండా అప్పుడు ప్రతాప్ చంద్రమౌళి గారు సర్పంచ్ ఉండిని అప్పుడు బురుష కాంతయ గారు మారుతి గారు చెర్ల అనంత కుమార్ గారు ఉండి ఆ రోజు నేను చిన్న ఒక నేను అప్పుడు నేను దాదాపు సంవత్సరాల వైపు ఈ రోజు భారతరత్న ప్రపంచ మేధావి బాబాసాహెబ్ డాక్టర్ బి అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా భీమలవాడ పట్టణంలో కాంచ విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషకరం ఇట్టి విగ్రహానికి పూర్తి బాధ్యతలు వహించి అభివృద్ధికి తాను ముందుండి నడిపించిన బహుజన బిడ్డ బిమ్లవడ నియోజకవర్గ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ హాజర గారికి ఉదయపూర్వక ధన్యవాదాలు ఉత్సవ సమితి తరఫున తెలుపుతూ ఇది కార్యక్రమాన్ని ఉద్దేశించి గతంలో అంటే అజ్ఞానం అమ్ముకున్న రోజుల్లోనే మహనీయుని స్ఫూర్తి వెములాడ పట్టణంలో అందించడం కోసం అల్లుపెరగని పోరాటం చేసి వెములవాడ నడి బొడ్డున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నెలకొల్పిన పూర్వ కమిటీకి ఉత్సవ కమిటీ తరఫున ఘనంగా సన్మానం నిర్వహించుకొని వారు చేసిన పోరాటాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవడం జరిగింది వారు ఎంతో పోరాటం చేసి నేటి సమాజానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్పూర్తిని అందించడం చాలా గొప్ప విషయం నేటి సమాజం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం బోధించు సమీకరించు పోరాడు అనే నినాదాన్ని ప్రతి ఒక్కరూ ఓన్ చేసుకుని ధ్యానవంతమైన సమాజ నిర్మాణానికి కృషి చేయాలని కోరుకుంటూ ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన పూర్వ కమిటీ సభ్యులకు మరియు అతిథిగా విచ్చేసిన చిల్క రమేష్ అన్న గారికి సంటి మహేష్ గారికి మూల కిషోర్ గారికి గుడిజే మధుల్ కుమార్ గారికి మరియు పూర్వ కమిటీ సభ్యులైన దాదా పోషటి గారికి వెంట బాబు గారికి ఆరేలి రాజేశ్వరం గారికి మరియు దుర్గా ప్రసాద్ గారికి థామస్ గారికి మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక జైతు తెలియదు